मार नाम विनोद कुमार, म निजामाबाद डिस्ट्रिक्ट, मार बाबू कांई को रामंतापुर HPS 8th class पढ़रो छे। सो भट्टू वेंकन्ना गारी आध्वर्यमेमा आज हम कांई को बॉयज हॉस्टल, गर्ल्स हॉस्टल दोई देखेन आये छा। सो रूम्स చాలా విశాలంగా छे, ओमा सेपरेट बेड्स भी छे, किचन्स, बाथरूम्स, एवरीथिंग से समोर छे। अन्नार కృషి మాత్రం से मरवलेंदी छे। से अन्नार కష్ట హైకోర్టేन जातानी आपण काने कतराको కష్ట पड़ो छे, ओन आपण से फुलफिल करतानी ये हॉस्टलेन समोर रन करनो कन मार अभी ई छे। वजी एन कांई कोण एक बॉडी तयार कर लेतानी आपण गवर्नमेंट वाळेन एक ये दाटिगा कांई समोर न रतो ट्यूशन भी केरातानी आपण चार अबेती హాస్టల్ పిల్లలు కాకుండా ప్రైవేట్ ఎత్తి పోటీ పడనో కజే ఆలోచనతి మంచి ట్యూషన్, మంచి ఎడ్యుకేషన్, మంచి రూమ్స్ भी समोर छे, माई लाइट भी समोर छे, से एवरीथिंग समोर छे। కాబట్టి అన్నాన్ once again thank you सेर तरफना। से फुलफिलगा హాస్టల్ से फिल वेणो अन आपण कांई को ST कांई को चार से कांई को आचे पढ़नो कन मार విన్నపం।
నమస్తే అన్న, వెంకన్న గారు మనకు కష్టపడి, చాలా కష్టపడి హాస్టల్ తెచ్చిండు పిల్లకు. ఎందుకంటే ఇప్పటి నుంచి కాదు, చాలా రోజుల నుంచి కష్టపడి ఈ పిల్లను హాస్టల్ కావాలి, హాస్టల్ కావాలని పిల్లలు కూడా కష్టపడిర్రు. హాస్టల్లో సరిగ్గా ఫుడ్ పెట్టక, ఇది పెట్టక, వాళ్ళకి ఏదేదో నానా కష్టాలు పడినారు అన్నట్టు. దాని తర్వాత వెంకన్న దాని మీద శ్రద్ధ చూసి ఏదో కష్టపడి మన హైకోర్టులో పెట్టిండు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు పోయిండు, సుప్రీంకోర్టులో కూడా చాలా కష్టపడిండు. కష్టపడినప్పుడు హాస్టల్ వచ్చిన తర్వాత కూడా మనం పట్టించుకోకపోవడం వల్ల మనకు చాలా వికారంగా ఉంది. ఎందుకంటే ఈ పిల్లల గురించి మనం బాగా కష్టపడేది, మనం మన పిల్లలకు మనం కష్టపడకపోతే మనం వేస్ట్ అన్నట్టు, మనం తల్లిదండ్రులు ఉండి కూడా వేస్ట్. అందుకోసానికి పిల్లలను తీసుకొచ్చి మనం హాస్టల్లో, ఇప్పుడు హాస్టల్ కూడా ఏర్పాటు అవుతుంది అన్నట్టు. ఈ 15 వరకు, 15 తారీఖు వరకు ఏర్పాటు అవుతుంది, పూర్తి అయిపోయినట్టు. మనం హాస్టల్ చూసేసిన, మన రెండు బాయ్స్ హాస్టల్ వేరు, గర్ల్స్ హాస్టల్ వేరు అన్నట్టు, రెండు మంచిగా ఉన్నాయి అన్నట్టు. ఎందుకంటే రెండు తీసుకువచ్చి ఈ హాస్టల్లో పిల్లలు పెట్టేసిన తర్వాత తల్లిదండ్రులు కూడా కోఆపరేట్ చేయాలి. తల్లిదండ్రులు కోఆపరేట్ చేయకపోతే మనం ఏం చేయలేము అన్నట్టు. ఇప్పుడు వెంకన్న ఒకటే కోఆపరేట్ చేసి హాస్టల్ చేయించి, అది చేపి, ఇది చేపించిన తర్వాత మన తల్లిదండ్రులు ఉండి కూడా వేస్ట్ అన్నట్టు. అందుకోసానికి మనం అందరం వెంకన్నకు కోఆపరేట్ చేసి పై అధికారులకు కూడా కోఆపరేట్ చేస్తే మన హాస్టల్ కూడా ఏర్పాటు అవుతుంది, మన పిల్లలు కూడా మంచిగా చదువుకుంటారని నేను నా హృదయపూర్వకంగా వెంకన్న అన్న గారికి, మళ్ళా మన DTW sir గారికి నమస్కారం చెప్తున్నాను.
ఇక్కడ ఉన్న పేదలందరికీ నమస్కారం. మా భట్టు వెంకన్న గారు హాస్టల్ కోసం చాలా పోరాడిండ్రు. ఇక్కడ గర్ల్స్ హై హాస్టల్ చాలా బాగుంది, బెడ్స్ గిట్ల వచ్చినాయి, అన్ని ఏర్పాటు జరుగుతున్నాయి. అది బాయ్స్ కూడా మేము వెళ్ళినాము, అక్కడ కూడా బెడ్స్ వచ్చినాయి. మండే రోజు కంపల్సరీ అందరూ, 15th నాడు అందరూ కంపల్సరీ రాగలరు.
నాది వచ్చేసి కామారెడ్డి డిస్ట్రిక్ట్, గాంధారి మండల్, మాది గుజ్జుల్ విలేజ్. అన్న వెంకన్న ఇంత ఫైట్ చేసి, ఇంత మంచి ఫెసిలిటీస్ తీసుకొచ్చి మన ఎస్టీ వాళ్ళ కొరకు ఇంతవరకు పోరాటం చేసి ఈ అంత హాస్టల్ సాధించినందుకు ధన్యవాదాలు. వెంకన్న ఇంకా ముందు ముందు చేసి చాలా బాగా చేయాలని మేము కోరుకుంటున్నాము. తల్లిదండ్రులకు ఒకే విజ్ఞప్తి, మనం అందరము కలిసికట్టుగా ఈ హాస్టల్ రెండు, ఒకటి బేగంపేట, ఒకటి రామంతాపూర్, రెండు స్కూళ్ళను కలిపి ఒక హాస్టల్ తయారు చేసిండు. ఈ హాస్టల్లో అందరూ 15 తారీఖు నాడు మనం వచ్చేసి అందరం కలిసికట్టుగా ఐక్యతంగా ఉండి ఇంకా ముందుకు నడపాలని కోరుకుంటున్నాం.
HPSमा रामंतापुर पढ़रे जे स्टूडेंट्सेर तल्लिदंड्रुलेन सेन राम राम। आपण बंटू वेंकन्ना अन्ना कतराको कृषि करतानी एक आपण ST hostel girls and boys दोई हॉस्टेल डिवाइडगा करतानी आपण वेला पोलीस वाळेती खेवटा खान गवर्नमेंटेती फाइट मारतानी अतरा वेलाती आपणेन एक हॉस्टल किदो ST वाळेन कतो ओन చాలా చాలా धन्यवादालु केरो छूं। अजेक भिया तमनेन अतरा ऊ कष्ट पड़रो छ आपण गोर गरीबे सारू, आपणे कचारे सारू। तो आपण जो कोण आता हम खाली पांच पांच आदमी आमेले। हाँ, तमेन सेन दया करन करो छूं, बंटू वेंकन्ना भियान तम से सपोर्ट रेणो केतानी मार विनती।